ఏలంజి పంచాయతీ.
రఘువీరారెడ్డి గారి నాయకత్వం, గిడుగు రుద్రరాజు గారి నాయకత్వం, కాక శైలేంద్రనాథ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, హస్తం గుర్తు.
రఘురెడ్డి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం,
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, షర్మిలమ్మ నాయకత్వం, హస్తం గుర్తు.
ఈరోజు మా అధ్యక్షులు షర్మిలమ్మ గారు అనంతపురంకి వచ్చేస్తున్నారు. ఈ మన రాయదుర్గం నియోజకవర్గం నుంచి అన్ని మండలాల నుంచి కార్యక కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ లీడర్లు, కాంగ్రెస్ అభిమానులు అందరూ పెద్ద ఎత్తున వెళ్తా ఉన్నాం. భవిష్యత్తులో ఈ రాష్ట్రంలో అధికారంలో కాంగ్రెస్ వస్తుందని ధీమంగా చెప్తున్నాం. ఎందుకంటే ఈ రెండు ప్రభుత్వాలు ఈరోజు ప్రజలు చూసినారు పది సంవత్సరాల్లో. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పూర్వ వైభవంతో ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా, ఎందుకంటే కర్ణాటకలోనే చూసినారు, తెలంగాణలో కూడా చూసినారు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా పరిపాలిస్తుందని. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు. రానున్న రోజుల్లో మాకు మంచి భవిష్యత్తు ఇస్తారని.
పక్కబరా ఏయ్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం ఆర్డీజీ న్యూస్. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.